నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మన అడ్రస్ వచ్చేపటికి గుంటూరు ఐపీడీ కాలనీ 4th line అండి, కేఎస్పి రెసిడెన్సీ అండి. చాలా దీపాలు అయితే వచ్చినాయండి. ప్రస్తుతం అయితే ఫ్రీ షిప్పింగ్ నడుస్తుంది. దీపావళి వరకు అయితే ఫ్రీ షిప్పింగ్ ఉందండి. 1000 బిల్ చేసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, స్క్రీన్ షాట్ పంపిస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎన్ని దీపాలు ఉన్నాయి అసలు. కార్తీక మాసం స్పెషల్ అండి. అన్ని లైట్ వెయిట్ దియాస్, చాలా మోడల్స్ ఉన్నాయి. 25 రూపీస్ నుంచి మనకి 100 బిలో ఉన్నాయండి దియాస్ అన్నీ కూడా. ఎంత బాగున్నాయో. అందుకే లక్ష్మీ అమ్మవారండి 3Dలో వచ్చింది మనకి. అమ్మవారు అయితే 5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. చాలా బాగున్నారు. మహాలక్ష్మి అమ్మవారండి, ఎంత చక్కగా ఉన్నారో. ధనాన్ని కురిపిస్తూ ఉంది. సారీ, ధనలక్ష్మి అమ్మవారే. చేతిలో కూడా కాయిన్స్ ఉన్నాయి, ఇలాగే కుండలో కూడా కాయిన్స్ ఉన్నాయి చూడండి. సర్వాలంకారంతో ఉంది అమ్మవారు అయితే. 5 ఇంచెస్ అయితే హైట్ అండి. 3Dలో వచ్చారు అమ్మవారు, చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేపటికి 2900 రూపీస్ అండి. చాలా చక్కగా ఉన్నారు అమ్మవారు. నెక్స్ట్ కమల్ దియాస్ అండి. వీటిల్లో మనకి 3 సైజెస్ అయితే వచ్చినాయి. ఇది వచ్చేపటికి 2 నెంబర్ అండి. 3 ఇంచెస్ అయితే విడుతుంటుంది. హ్యాండ్లో పెట్టుకుంటున్నాను చూడండి, 3 ఇంచెస్ విడుతుంటుంది. అలాగే ఈ హైట్ వచ్చేపటికి మనకి ఇది కూడా 3 ఇంచెస్ ఉంది. చాలా బాగుంది. 55 రూపీస్ అండి ఈచ్ వన్. మనం back side double side gum tape అంటించుకొని గోడలకు కానీ దేవుడి గుట్లో అదే మందిరం ఉంటుంది కదా, మందిరంలో కూడా అంటించుకోవచ్చు, అంటుకుంటాయి అనమాట. చాలా బాగున్నాయి. Each one 55 rupees. ఇందులో అయితే మనకి 3 సైజెస్ అయితే ఉన్నాయండి. అది 2 నెంబర్ అండి, ఇది 1 నెంబరు. నెక్స్ట్ మనకి 3 నెంబర్ అండి. ఇలా 3 సైజెస్ అయితే వచ్చినాయి. 1 నెంబర్ వచ్చేపటికి 45 రూపీస్ అండి. ఇది కూడా ఎంత బాగుందో. విడ్త్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అండి. అలాగే హైట్ కూడా అలాగే ఉంటుంది. ఇది 3 అండ్ 3 అండి. నెక్స్ట్ వన్ వచ్చేపటికి మనకి లాస్ట్ సైజు 3.5 ఇంచెస్ అండి. చాలా బాగున్నాయి. 45 రూపీస్, 55 రూపీస్. అలాగే ఇది మనకి 70 రూపీస్ పడుతుందండి. ఎంత బాగుందో. మనం గుమ్మాలకు కూడా అంటించుకోవచ్చండి. ఇవి డబుల్ సైడ్ గమ్ టేప్ వేస్తే చాలు, అతుక్కుంటాయి. నెక్స్ట్ మనకి లీఫ్ టైప్ దియాస్ అండి. ఇవి కూడా మనం దీపం వెలిగించుకోవచ్చు, లేదంటే అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు, ఇంకా లేదంటే ప్రసాదాలు డ్రై ఫ్రూట్స్ కి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవి కూడా 3 సైజెస్ వచ్చినాయి. ఇది వచ్చేపటికి మనకి 1 సైజు చాలా బాగుంది. 25 రూపీస్ అండి ఈచ్ వన్ వచ్చేపటికి. ఇది వచ్చేపటికి సెకండ్ వన్ అనమాట. చేతిలో పెట్టుకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేపటికి 50 రూపీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది మనకి. నెక్స్ట్ వన్ వచ్చేపటికి బిగ్ సైజ్ అండి. ఇది మనకి 70 రూపీస్ పడుతుంది. ఇందులో మనం ప్రసాదాలు, డ్రై ఫ్రూట్స్ అలా కూడా పెట్టుకుని దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. ఈ చిన్న వాటిలో అయితే పసుపు కుంకుమ పెట్టుకుని అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు అండి. దీపాల్లాగా కూడా వాడుకోవచ్చు. ఇటువైపు ప్రమిదేసుకోవచ్చు ఒత్తి. నెక్స్ట్ శంకు మోడల్లో వచ్చినాయండి దియాస్. ఇవి కూడా ఎంత బాగున్నాయో. మనం దీపం వెలిగించుకోవచ్చు, లేదంటే పసుపు కుంకుమ పెట్టుకొని లక్ష్మీ అమ్మవారి దగ్గర కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఒక సైజే ఉన్నాయండి ఇవైతే, చాలా బాగున్నాయి అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి 35 రూపీస్ అండి ఈచ్ వన్. ఇవి వెయిట్ మీడియం వెయిట్ ఉంటాయి, వంగిపోవటం అట్లా ఉండదండి. చూడండి, షీట్ కటింగ్ అనమాట. చాలా బాగున్నాయి.
నెక్స్ట్ మనకి 3 నెంబర్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, ఫ్లవర్ టైపు. మామూలుగా 1, 2 లేవు మన దగ్గర, 3 నెంబర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా బిగ్ సైజేనండి. దీపం అయితే 2 అవర్స్ వెలుగుతుంది. చాలా బాగున్నాయి ఈ దీపాలు కూడా. 55 రూపీస్ అండి ఈచ్ వన్ ఇవి వచ్చేపటికి. నెక్స్ట్ వన్ ఈ దియాస్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి విడ్త్ వచ్చేపటికి మనకి 2.5 ఇంచెస్, అలాగే ఇది కూడా 2.5 ఉంటుంది. ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగున్నాయి అనమాట. ప్రైస్ వచ్చేపటికి మనకి 50 రూపీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనకి ప్రమిదలండి. ఇవైతే చాలా బాగున్నాయి అనమాట. ఇవి కూడా మనకి 3 సైజెస్ అయితే వచ్చినాయి. ఇవి కూడా 3 సైజెస్ వచ్చినాయండి. స్మాల్ సైజు 35 రూపీస్. అలాగే నెక్స్ట్ వన్ మనకి 55 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తాయి, కొంచెం బిగ్ సైజ్ అనమాట. నెక్స్ట్ వన్ ఇవి అయితే రెగ్యులర్గా మనం వాడుకోవచ్చండి దీపాలు. డైలీ దీపారాధనకు కూడా వాడుకోవచ్చు. ఈజీ మెయింటెనెన్స్ అనమాట. బిగ్ సైజ్ కూడా ఆయిల్ ఎక్కువ పడుతుంది. 70 రూపీస్ అండి ఈచ్ వన్. చాలా బాగున్నాయి ప్రమిదలు అండి ఇవి. మనం మట్టలో తీసుకుంటే ప్రమిదలు ఉంటాయి కదా, అలా ఉన్నాయి అనమాట. ఎంత బాగున్నాయో. నెక్స్ట్ మనకి కుబేరాలోనే అఖండ దీపం అండి. బిగ్ సైజ్ అయితే వచ్చింది. ఇది వచ్చేపటికి మనకి 3.5 ఇంచెస్ అయితే విడుతుంది. అలాగే హైట్ కూడా మనకి దగ్గర దగ్గరగా 1.9 ఇంచెస్ ఉంది. డెప్త్ అయితే 1.5 ఇంచ్ ఉంది. 200 150 ml అట్లా ఆయిల్ పడుతుందండి. 2 డేస్ అలా వెలుగుతుంది అనమాట దీపం. చేతిలో పెట్టుకున్నాను చూడండి, బిగ్ సైజ్ ఇదైతే 600 రూపీస్ అండి. మనం మామూలుగా దీని కింద ప్లేట్స్ కూడా పెట్టుకోవచ్చండి. ఇలా మనకి మీనాకారి ప్లేట్ అయితే వస్తుంది. ఇది కూడా వెయిట్ ఎక్కువే వస్తుందండి, చాలా బాగుంది. 5 ఇంచెస్ అయితే ఉంటుంది. 180 రూపీస్. ఇలాగా మనం సెట్ చేసుకోవచ్చండి. చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ కూడా చేసుకోవచ్చు మనం. కార్తీక మాసంలో అట్లా చాలా మంది అఖండ దీపం వెలిగిస్తారు కదా, చాలా బాగున్నాయండి ఇవైతేను. ప్రైస్ వచ్చేప్పటికి 180 రూపీస్ ఏమో ప్లేట్ అండి. ఇది వచ్చేప్పటికి 600 రూపీస్. ఈ 2 డేస్ అయితే ఫ్రీ షిప్పింగ్ నడుస్తుందండి. 1000 బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఆంధ్ర, తెలంగాణ. అలాగే మనకి అదర్ స్టేట్స్ అనుకోండి 1500 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి.